అట్లా పోస్తారు. ఏ జోలు లెక్క ఉంటుంది.
గట్లా
ఈ కాలంలో ఆటోలు ఉన్నాయి, జీబులు ఉన్నాయి, లారీలు ఉన్నాయి. వెనకట మాత్రమే ఎంత సామాన్ అయినా వాటి వేసుకుని పోయేది. వాళ్ళు వస్తే గాడిలో ఎట్లా వస్తారు? రోలు ఇది దీనికో పక్క కట్టుకొని దానికో పక్క కట్టుకొని వస్తారు.
గట్ల గట్ల
అవో గట్ల ఎట్ల మీద కొల్లెత్తి నేను సామాన్ తయారు చేస్తా. బాగా పెద్ద మళ్ళీ ఊరు తల్లు తల్లిదండ్రులు తల్ల పెరుగులు పాల బుడ్లు నువ్వు తల్ల కంపలు మన పలకాన్ని కలబోదామన్నాడు పెద్దిరాజు. ఇక్కడ చూసినవా రాజమాల లోపట పెద్దమ్మదేవి అన్ని తయారు చేస్తుంది. యాదవ పెద్దిరాజు దశ కోటి ఎవరి మంద కాడి పోయిలతో నేను చెప్పుతా అని పెద్దిరాజు బయలు వెళ్ళినాడు. యాదవ పెద్దిరాజు చూసినవా రాను రాను దశ కోటి ఎవరి మంద గాడి కట్టిండు యాదవ పెద్దిరాజు. పోయినారా సంతానం లేక మన కళ్యాణం వచ్చినాం. నా కోరుకున్నట్టు కొడుకు వచ్చింది, అడిగినట్టు బిడ్డ వచ్చింది, చాలు తర్వాత సంతానం నాకు దొరికింది. ఎడ్ల మీద గోలేసి సామాను సిద్ధం ఎయ్యిరి బిడ్డలారా, మనం అందరం గోల్కొండకు వెళ్ళిపోదాము, నా బలగని చూడాలన్నాడు యాదవ పెద్దిరాజు. ఇక్కడ తయారు చేస్తాను. తమ్ముడు కింద యాదవ పెద్దిరాజు కూర్చున్నాడు. రాతరాత వాళ్ళు ఉత్తరాది వాళ్ళు ఏమనుకున్నాడు?
ఉత్తరాది అనుకున్నాడు. ముందర ముందర కొత్తమ్మ పెందర పెద్దమ్మ అక్కనే అలుగులో సరే కడగొట్టు గౌరాయి వాడు ఐదు రకాలు అనుకున్నాడు.
అది చెల్లె.
ఉన్నాయో చెల్లె నిన్న యొక్క మొన్న పోరు చచ్చిన గొల్లుని సత్తాను ఇచ్చిన సత్తాను మన కళ్యాణ దేవుడు మన భగవంతుడు.
ఏందే పోరు చచ్చిన గొల్లోనికి. అవును అవును అవును
గుళ్ళు కట్టించింది మనం, గుళ్ళలో పూజ చేసేది మనం, మనం ఏడాదికి ఒక సున్నం వేసేది మనం, దీపం పెట్టేది మనం.
అవును అవును
కానీ నిన్న మొన్న పోరు చచ్చిన గొల్లుని సంతానం ఇస్తాడా?
గొల్లని కానీ మనకెందుకు ఇస్తున్నాడు?
మానవ దేవుడు మన పాటి ఎందుకు కాడు?
మన సంతానం కావాలి.
మనకి ఎందుకు సంతానం ఇయ్యడు? కాబట్టి మనం గుళ్ళలో ఎవరు పూజ పట్టద్దు.
ఏం చేద్దాం మరి?
దేవుడు లేడని రాళ్ళు రోళ్ళు పరికప్ప కొట్టేద్దాం, సూరు దబ్బనాలు నాటేద్దాం.
అంతే.
ఎవ్వరు ఆ గుళ్ళ పూజ పోవద్దు, పూజ పట్టదు, పూజ చేయద్దు.
మరి నువ్వేం పట్టుకుంటావే?
నేనా మరి జిట్టని కంప
నువ్వేం పట్టుకుంటావే?
దబ్బడాలు పట్టుకుంటా నేను.
సూలు దబ్బనాలు,
సూదులు డబ్బులు కాదు.
సూలు దబ్బడా దబ్బడాలు పట్టుకుంటా.
నువ్వే రాళ్ళు రోలు పట్టుకో అని అడుగుపోయి గుళ్ళు ఎవరు పూజ పట్టదు, గుడి కొట్టేద్దాంప.
నేను 4 రోజులు పట్టుకుంటా.
పాడికి తెచ్చింది పెద్దమ్మదేవి గుడి.
ఆ దేవుని మీద
వాడు పాడి తప్పిందా?
ఎవరు పూజ పట్టకుంటే వేయాలన్నట్టు.
వాని దుమ్ము పోతు
దీనికి ఇవ్వకున్నా నాకన్నా, నాకు ఇవ్వకున్నా దీనికన్నా ఇద్దా.
వాడు గుడి పాడు వాడు వాడు
ఆ
నాకు ఇచ్చిన అయిపోగా ఏంది?
మీకు ఇవ్వకున్నా
నీ మన మొగడు గౌరాయి గౌరాయి నేను చేసుకునే గవల గంగరాజు నాకు గంతుకొచ్చా. నువ్వు వచ్చేవంటే ఇంత అడుగు పెట్టావా ఆడు కుట్టుకుని వస్తే
నువ్వు కట్టం చూసి సుఖం చూసింది,
మరి నన్ను పెళ్లి చేసుకున్నాడు కానీ ఇంకా బేబు నేనే మరి.
అంతే.
నా కట్టం చూసిండా, నా సుఖం చూసిండా?
నీ కట్టని సుఖం ఏం చూడలే, మేము అన్ని చూసినాం ఆయనతోటి, నువ్వేం చూడలే ఆయనతోటి.
ఏం చూడలే.
మనం ముట్టేది చూడు.
వాళ్ళ ముచ్చట వాళ్ళకే, మన ముచ్చట మనకే.
మావా నా చేతవ నత్తే అయ్యో నాయ్యా కళ్ళు ముత్త నువ్వే కనబడతాను అయ్యా.
ఏందే? అయ్యో దీని మొగరాది కట్టిందావా, ఏం చేస్తావు?
ఓ మొన్న నా కళ్ళ కనబడి ఏంది
ఒక నా చేతుడు భయం, దానికి ఆ చేతుడు భయం.
ఏ మన మొగుడు ఏమంటాడు?
ముందర పెద్దమ్మను పెద్దదానివి నువ్వు రోజుకి తినకపోతానా, నా మీద రంది పెట్టుకున్నా, నా మొగుడు చచ్చిపోయాను, నువ్వు రంది పెట్టుకున్నా.
నోడు మాకు
కళ్ళ కళ్ళ వచ్చిందట కళ్ళ.
కళలు వచ్చి మంచం మీద కూర్చుండి నువ్వెందుకు రంది పెట్టుకున్నా, నువ్వెందుకు రంది పెట్టుకున్నవి, నేను లేను రంది పెట్టుకోకే. ఆయన నా మీద ప్రేమ కొద్ది రాంగ్ అర డజన్ అరటి పనులు తెచ్చిండు.
అయ్యో డజన్ కదా
అయ్యో డజన్ అసలు అర డజన్ తెచ్చిండు. అర డజన్ తెచ్చి మంచం మీద కూర్చుండి పొట్టు తీసి అట్లా పెడతాను.
అదే పొడి చేయకుండా ఏమంటావా?
ఏ పొట్టుతోటి పెడతాడు గుర్తుగా పొట్టు తీసి పెడతాడు. తినే నువ్వు ఎందుకు పోతాను నా మీద రంది పెట్టుకుంటే అన్నాడు.
పెద్దదానివే
గట్ట కలచ్చింది నాకు మొన్న.
నాకన్నా రాకపాయ.
కానీ ఆ గుళ్ళే దేవుడు లేడు, రాళ్ళు
నాకన్నా రాబాయే.
భగవంతుడు అన్నటోడు ఎట్లుంటాడు?
రోలు కట్టడం.
రాళ్ళు రోళ్ళు ఏనాడు జిటిరే గంప కొట్టేద్దామా అని వాళ్ళు గారా పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దులే రెండు
కళ్ళ చెప్తా కళ్ళ
ఎవరన్నా
అమ్మా గంగమ్మ
అలా మీద గవ్వలేనినట్టు,
అయ్యా గంగమ్మ
అలా మీద గవ్వలేనినట్టు.
అయ్యా హడికెళ్ళి వాళ్ళైనా ఏడా వస్తారమ్మా. వాళ్ళ చెల్లె పోర్చేసిన గొల్లోని సారసారన్న సంకల్పనం ఇచ్చింది. కానీ మన ఊరు మనము పోలీసు బిడ్డలు మనమే, మాయసు బిడ్డలు మనమే.
మన ఊరు దేవుడు రంజు కొడుకు
అయ్యో
తాడు దెబ్బ లంజ కొడుకు ఎక్కడికి వచ్చిన పోలీసు గొల్లు తాతన ఇచ్చిండు.
అంతే
మనకెందుకు ఇయ్యాడు?
మనకి ఎందుకు
ఆ గుళ్ళు ఎవరు పూజ పెట్టారు, రాళ్ళు రోలు కొట్టేద్దాపా.
గుడి పనికి రాకుండా వేయాలి, అక్కడికి రాకుండా వేయాలి గుడి.
కంపు పట్టుకో, రాళ్ళు పట్టుకో, రోలు పట్టుకో.
అయ్యో హడికెళ్ళి వాళ్ళైనా ఏడా వస్తారమ్మా. అమ్మా హడికెళ్ళి వాళ్ళైనా ఏడా వస్తారమ్మా. భగవంతుడు అన్నటోడు ఎట్లున్నాడు? పోర్చెత్తిన గొల్లోని సంకలం పోయే పనం ఇచ్చిండుగా మాకెందుకు ఇస్తలేడా అని ఒకరు రాళ్ళు రోళ్ళు దప్పడికాయలు సూదులు పట్టుకున్నారు, వాళ్ళు జిట్రే కంప పట్టుకున్నారే అమ్మా. అరే తన ఏనాడు బయలుదేరి వస్తున్నారమ్మో.
ఆ రాసరాజు వాళ్ళు ముత్తరాశి వాళ్ళు ఈ కాడికి వెళ్ళా గుళ్ళె పూజలే నడవద్దు. ఎక్కడే వచ్చిన గొల్లనికో సంతానం ఇచ్చిండు, మన సంతానం అనుకున్నారు. కానీ మరి మాకు మొగలేడా అనుకుంటలేరు వాళ్ళు.
మొగని మర్చిపోయినా
మాకు మొగల్లేడా, మొగల్లేడు సంతానం ఎట్లేదని అనుకుంటలేరు. ఎక్కడి నుంచి వచ్చిన గొల్లనికో సంతానం ఇచ్చిండు, వాడు గనుడేంది, మన గనకపోవలేదు అనుకుంటారు. కానీ మరి మనం మొగలేడని అయితే అనుకుంటలేరు వాళ్ళు. ఇక గుళ్ళె పూజ నడవద్దని ఒకరు జిట్లే గంప, ఒకరు పల్లెరగాయలు, ఒకరు డప్పుడాలు, ఒకరు సూదులు ఆన్ని వాటికి గలవగాడ వచ్చేది ఉంటే ఆ గుళ్ళకి గొడవ పాడుపడిపోతాయి మళ్ళా అనుకొని వాళ్ళు వస్తానరా. కదవీర సోమేశ్వర స్వామి చూసిండు, అరే ఇది వరకు పాడవట్ల గుళ్ళను పాటికి తెచ్చింది అమ్మవారి పెద్దమ్మ. పెద్దమ్మ దగ్గర పాడి తెచ్చింది. మళ్ళా నా గుళ్ళను పాడబడగొడతాడు రాతరాజు వాళ్ళు, ముత్తరాజు వాళ్ళు. దేవుని గుడి కంప కొట్టినాక ఎవరన్నా పోతారా?
పోరు.
ఆ గుళ్ళే దేవుడే లేడు అనుకుంటారు, ఏమన్నా నాకు పూజలు నడవై అనుకున్నాడు.
అవు.
కానీ వాళ్ళు మరి మాకు సంతానం లేదని అనుకుంటారు, కానీ వాళ్ళు మొగలేడు అనుకుంటలేరే. కానీ అప్పటికిప్పటికి అన్నారు, ఉరికే బండికి ఓ రోల్ అడ్డం వేసేట్టు వాళ్ళకు ఒక వాట అడ్డం వేస్తా. ఉరికే బండికి రోల్ అడ్డం వేస్తే అది ఉరుకుద్దా? తట్టుకొని అక్కడనే ఉంటుంది.
తరవేసినట్టే.
వీళ్ళకు కూడా ఒక మాట అడ్డేస్తే ఏ వీళ్ళు నా గుడికాడి ఓరు కంప కొట్టరు అనుకున్నాడు. కళ్యాణ దేవుడు గజవీర సోమేశ్వర స్వామి గుడి పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. సంగమాయేశము కట్టి అయ్య బ్రహ్మానయ్యారో
అయ్యారో
రాజరాజు వాళ్ళు ముత్తరాజు వాళ్ళు కోపం మీద వస్తాను.
గొల్లోనికే ఇచ్చింది కానీ మాకు ఇయ్యద్దు అనుకున్నారు అందరూ. గిట్రేకం ఒలవట్టుకున్నారు, సూదు దెబ్బకాయలు ఒలవట్టుకున్నారు, రోళ్ళు రాళ్ళు ఎత్తుకున్నారే అమ్మా.
ఓ ముడగడక జరుగు జరుగు నీ తాడు, ఓ ముసలి తాడు ఓ ముసలి గుంజిగా ఎదురుగా వచ్చేమిరా పిడాత పిడాత ఎదురుగా వచ్చేవారు నీ ముసలి తాడు.
పెట్టినా ఉన్నాడేనాట. అయ్యో
జరుగు జరుగురా జరుగు, నేను పోవాలి. నా బాటగడ్డ వేస్తేవారు నువ్వు కాళ్ళ కట్టేసినట్టు
కాళ్ళ కట్టి పెట్టాడు, నాకంటే వచ్చేదంటే నేను అడ్డమత్తే పోయిన పని కాదా?
జరుగు.
ఎట్టయితే నువ్వు కట్టడం పెట్టకైతే అది మాకు పోయేటలా ఆపుతీ మూడకొడక
ఏ ముఖం చూసి పోతే పోయిన పని అమలవుతుంది.
అవుతుంది.
నీ ముఖం
ఏంద్ర 2 లక్షల కాలం ముఖం కాదు
నీ ముఖం చూసి పోతే పోయిన పని అమలవుతుందిలే.
కాదురా.
కానీ వారి ఎందుకని మాకు అడ్డం ఎందుకు వచ్చింది? నాకు జరుగు
కానీ ఇంత మీరు ఎవరు?
ముసలోడ జరుగు చెప్పకుండా జరిగితే నీ చెవులకి ఉత్సవ పోసుకోవాలి.
రాసరాస వాళ్ళం.
బాబో ఇటు పోతామంటే చక్కగా వస్తలేదు, పెద్ద పెద్ద దాకన పడి గిట్టెప్పుడు వస్తుంది నీ దాకా?
శివులకెళ్ళే
వయ్యా పైప్ లైన్ అయ్యి బక్కల నోట్లో వస్తుంది. ముడకొడుకు ఉంటా ఉంటా అన్నారు గుంజి అని
నడు అడ్డం జరుగు మాకు. లోటలో 3 రోజులు మూత్రం పోసి నీ ముఖం కడుగుతా.
ఇది దీంతో రాయితీ
జరుగు.
దేనిలో పోతావు? లోడ
లోటలో 3 రోజులు మూత్రం పోసి దాన్ని మరగబెట్టి నీ ముఖం కడుగుతా.
లంజనికి లోటేనత్తలు లోడలా
లోట లోట లోటలో 3 రోజులు
లోట
జరుగు, మేము పోతాము.
మూత్రం
నీ మూత్రం పోడు.
నీ ముఖం కడగాలి.
ముసలి గుంజియా ఎందుకంటే జరుగురా.
వాళ్ళు కోపం మీద ఉన్నారు.
జరుగు.
అమ్మా కానీ ఒక్క మాట నేను జరుగుతా కానీ ఈ ఏంటి నెత్తిది
ఏ మాట
రోళ్ళు రాళ్ళు
రాళ్ళు రోలు జిట్టని కంప.
ఎందుకో
నా దగ్గర లేదు.
ఎందుకు అంటే నిన్న మొన్న వచ్చిన పోరు చచ్చ గొల్లోడికి సంతానం ఇచ్చిన కళ్యాణం దేవుడు. గుడి కట్టించింది మేము, గుడికి సున్నం ఇచ్చేది మేము, అయ్యగారు పైసలు ఇచ్చేది మేము, పూజలు చేస్తానికి
ఒక పైసలు ఇస్తుంది.
ఇంట్లో దానం ఇచ్చేది మేమే.
ఇస్తే మేము. కాబట్టి మాకు సంతానం ఇయ్యని దేవుడు ఎందుకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కాబట్టి ఆ గుళ్ళె ఎవరు పూజ పట్టాలి.
అన్ని అంటాను కన్నా మొగలే, అన్ని అంటాను కన్నా మొగలేడు అనుకుంటలేదు కదా అది.
మాకు సంతానం ఎందుకు ఇయ్యాలా దేవుడు?
అందుకని
అందుకే గుళ్ళె ఎవరు పూజ పట్టద్దని రాళ్ళు రోళ్ళు
రేగంప గలవ
గలవ గలవ కొట్టేస్తాం.
గలవ కొడతాం.
మరి నేనే భగవంతుడు అంటే లంజ నాకు ఎక్కడ కొడుతుందో కంప.
అసలు వెనక
ఇది అసలుకే పిచ్చి లంజముండా, అది ఏడొకటి తెలియదు కంప. అప్పటికి దృష్టిని చూసి దూరం ఉండరు అన్నారు, దృష్టిని చూసి దూరం ఉండాలి. అయితే గలవకూడదు.
పెట్టేస్తాం.
ఇవేంటి అవేంటి?
ఇల్లున్నాయా? సూదులు దబ్బుడు కాదు.
సూదులు. ఏం చేస్తావు?
నాయి సూదులు, నాయే సూదులు, నాయి సూదులు.
నీ సూదులు నా దబ్బుడు కాదు.
నువ్వు దొడ్డున్న కాబట్టి నీకు డబ్బులు కాదు, అది పక్కనే దాని సూదులు.
చూడు
అయితే ఇవేం చేస్తావు?
నడిచేటి కాళ్ళకు నాటుతా,
ఓ అక్కడ గలవకాడ నాడుతావు ఆడికిడికి.
గుడి ముందు నాడితే వాళ్ళు పోయేవాకంట
పోకుంటా నాటుతా.
ఎవడన్నా డబ్బు పోతే నీ గుడి పాడు పడని వాడు తిడతారు.
కసక్కలు
అట్లా
ఎవడు వాడు?
ఇగో ఇల్లున్నాయి, పల్లెరగాయలు సూతున్నాయి, నడవకుండా పోతా.
నీ అవ్వ, అది బిందె బిందు ఉన్నది, అది పోసినా పోతుంది,
అయ్యో నువ్వేం తక్కువ ఉన్నావా? నువ్వు ఇత్తడి బిందు ఉన్నట్టున్నావు, నీ స్టీల్ బిందు ఉన్నట్టు నేనున్నా.
అది అది నాటితే నాడుతుంది. డబ్బరా నేనే భగవంతుడి ఆ డబ్బుడు వేడ నాడుతుంది అది. నీ అబ్బాయి ఆడటం ఉన్నది. అవేంటి?
సూదులు ఇవి.
అవేం చేస్తావు?
ఆ గుడి సూచకణాలు గుచ్చుతా,
చూసారు కదా
ఏ భగవంతుని కాదు,
కసకలు గుచ్చుతా,
వాడు కనబడాలి దేవుడు
నీకు భగవంతుడు నీకు కనబడతలేడు, ఎట్లా గుర్తుతావు?
కసుకునాట
కసకలు గుచ్చుతా సూదు.
కళ్ళల్లా
భగవంతుడు సూతే కళ్ళలో సూదులు నాడుతాను ఉంటాను.
అట్లా
మళ్ళా కసుకున.
నీ అబ్బా నేనే భగవంతుని లంచమంటే నా కళ్ళలో నాడుతట్టున్నది.
సంతానం నాకేడా
మరి అంత కోపం మీద ఉన్నారు. కానీ ఒక్క మాట, మీకు సంతానం లేదనే కదా మీరు ఇవన్నీ చేసేది.
ఏ మాట? అవును,
అంతే, మాకు సంతానం లేదనే బాధ.
ఇగో మీకు సంతానమే మార్గం నేను చెప్తా, నువ్వు ఆ రేగం పడవాలి.
ఏ ముసలి గుంజి ఇట్రా.
ఉంది.
ఒకవేళ నా మాటిను ఒకవేళ నువ్వు సంతానాయ మార్గం చెప్పకపోయినా అనుకో, నీవు ఎన్ని తెచ్చాను నీకే వస్తాం.
రేకప్ప నాకు ఏరా
రేగప్ప నాటుడే సూర్యుడు గుచ్చుడే ఆ ముడ్డికి ముడ్డికి
సూదులు గుచ్చుడే.
ఇది నాటు నాటు వారి వారే చెప్తా కానీ అమ్మా నీ డబ్బులు వారే, అమ్మా నీ సోదరుడు వారే చెప్తారే వారేసినా ఏ వాళ్ళు వారేసి వాళ్ళ సంతానం వాళ్ళ సంతానం పోతాయి.
వారేసి పారేస్తాను పారేస్తాను.
పోతానా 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 ఏరైనా పోతానా పోతానా అగో అయ్యా
కాశీవేనా ఓ తాత, కాశీవేనా ఓ తాత, నీ గోషి విడువ ఓ తాత, నీ గోషి విడువ ఓ తాత.
బాగున్న పోసి పెడితే ఆగేవాళ్ళు అనుకుంటా నీ వీళ్ళు నన్ను ఎక్కడ ఇడిచి పెడతారో అది కూడా ఒక్క నేను కానీ ఒక్క మాట నా గోజేడు ఎందుకు పోతారు?
అబ్బో ఎందుకు పోతున్నారు?
నువ్వు అన్ని కింద వారేసినాక మాకు పోతాను గుంజిగా.
ఉంది
మీ సంతానమే మార్గమే కదా.
ఏ డక్కి
కానీ ఒక్క మాట అమ్మా, పెద్దమ్మదేవి అంటూ పాపాలుంటే, ఎందుకంటే వీళ్ళు మొగదిక్కు లేదు, రక్తం ఎవరు లేడు, వీళ్ళని అడగని సంతానం ఇయ్యాలి రెండు ఒక్కటి అనుకున్నాడుగా భగవంతుడు.
డెక్కి
కానీ ఒక్క మాట, పెద్దమ్మదేవికి పాప అంటే పాపాలు కడదలిగినాయి.
ఏం మాటయ్యా?
ఎట్లా జరిగినాయి?
ఎట్లా?
గదాయిన ఉడక తినే గండవేరి పక్షుల రక్తం తీసుకొచ్చి రక్తగుండం చేసి ఆవులావుల తల్లి అదిష్టి బొల్ల పాలు విండి పాలగుండం చేసి నీళ్ళగుండం చేసి భార్య భర్తలు బ్రహ్మం వేసుకొని స్నానం చేసి చేస్తే రక్తగుండం స్నానం చేస్తే పాలగుండం స్నానం చేస్తే నీళ్ళగుండం స్నానం చేస్తే వాళ్ళ సంతానం అయింది. మీకు సంతానం కావాలంటే గద ఎలుగుంటుంది గండవేరి పక్షుల రక్తం తేవాలి. రక్తం తీసి కట్టి రక్తగుండం చేసి పాలగుండం చేసి నీళ్ళగుండం చేస్తే మీరు గుండెలలో స్నానం చేయండి. స్నానం చేస్తే భగవంతా గదవీర సోమేశ్వర స్వామి అంటే గప్పుడు వచ్చి మీకు సంతానం ఇస్తారు, మీ పాపాలు కడవలుతాయి. అంతవరకు మీకు సంతానం కాదు. ఆ రక్తాన్ని తెచ్చుకొని ఆ రక్తం ఇలా అమ్మబడాలి. ఎవడు కొడతాడు, ఇక వాళ్ళు సంతానం అడగరు, నేను ఇయ్యా, వాళ్ళ రక్తం మీద నేను సంతానం ఇయ్యా అనుకున్నాడు భగవంతుడు. అనుకోని ఆ మాట చెప్పిండు.
తెచ్చుకుంటాం పో.
ఇక భగవంతుడు వెళ్ళిపోయిండు.
ఓ ముండల మొత్తం, ఓ అక్క నాగాయి, ఓ అల్వలో సూరాయి, రావే.
ఏందే ఏందే అక్కాయి ఏందే ఎవరు తెస్తారు?
మన రక్తం ఎవరు? మన మొగడా మొద్దుగాడ? మొగడు లేకున్నా కానీ
ఉంచుకున్నాడు.
గీనను ఉంచుకున్నా అయిపో గాయనను చెద్దరు కప్పుకున్నాను.
ఎవరు ఆయనగా ఒకటి ఎత్తాను ఒకటి లేస్తలే. ఆయనకే ఆయన చూడు కాలు
రక్తం తెచ్చేదాకానే, రక్తం తెచ్చేదాకా ఆయన ఉంచుకుంటే అయిపో.
ఆయన ఉంచుకోకున్నా కనుక కిట్టనన్ను ఉంచుకున్నా అన్నది ఎత్తు.
అబ్బా
ఆయన ఆయన మంచిగా ఉండిపోయి పెద్ద లారీ నట్టున్నాడు.
ఆయన అందరికీ ఎరుపు.
తెచ్చినా తెచ్చుకోడు కిట్టాను
అంతే.
తెస్తాడు తెస్తాడు.
కిట్టే. కానీ ఒక మాట, రక్తం సంగతి ఎర్రగొల్ల పెద్దరాజు కెరక.
ఏం మాట
మనం రక్తం తెచ్చే దిక్కులేదు కాబట్టి ఇదివరకు తెచ్చినోడే కాబట్టి ఆయన కెరక కాబట్టి మనం ఆయన కాళ్ళు మొక్కి చేతిలో చేతి అభయం తీసుకున్నాక మనకు వచ్చి రక్తం ఇదేమని మాట చెప్తాం.
ఇదివరకు తెచ్చినోడే ఆయన కెరికే.
ఆకుల కట్టకున్నా మంచిదే, మన పుల్లలు కట్టకున్నా మంచిదే.
మనం మొత్తం ఇవ్వకుండా మంచి.
కాబట్టి మనం పోయి అడుగుదాంపా పెద్దరాజును
తెచ్చుకున్నాం పెద్దరాజు దగ్గరికా.
మరి మాట పక్కనే ఏ పోదాం పా పెద్దరాజు దగ్గరికి.
అప్పుడు చూసిన పెద్దరాజు బయటికి వెళ్ళిపోదామని గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లాయుడు తెలంగాణయుడు. కాకతీయులేలిన కోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి వాడ మధురమయుడు వీరకోడ విఠలుడు. కాజీపేట జంక్షనుడు కాళోజీగా కలనాయుడు వెయ్యి కమ్మల గుణీయుడు రామప్ప శిల్పాలయుడు. గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లాయుడు తెలంగాణయుడు. శివాలుగా శివ సక్కనియుడు సింధులేశుగా సందడియుడు ఐలోని మల్లన్నయుడు సమ్మక్క సారక్కయుడు. మానుకోట మా నర్సంపేట తేరియాల మా దూరు బాట సదాకాలం తరిమి కొట్టిన వీర పైరం పల్లెయుడు. గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లాయుడు తెలంగాణయుడు.
ముత్తరాజు వాళ్ళ ధనాధన ధనాధన ఏనాడు పెద్దిరాజు దగ్గర ఏరవచ్చిరు. పెద్దిరాజుని కళ్ళ చూసిన అన్నా పెద్దిరాజా పెద్దిరాజు, అయ్యో అన్నా పెద్దిరాజా పెద్దిరాజా.
ఆ రాసరాజ వల్ల ముత్తరాజు వాళ్ళ పెద్దిరాజు కాళ్ళకాడ ఒరిగింది. కాళ్ళకాడ ఒరిగి ఇక నాన్న పెద్దిరాజా పెద్దిరాజు ఇక మాకాపదచ్చినాదే పెద్దిరాజా. ఇక అయ్యోరా చెల్లెలారా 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 మీకు ఏ బాప దచ్చినాది చెల్లెలారా.
ఇక నాన్న పెద్దిరాజా పెద్దిరాజా
పెద్దన్నా ఇక మాకు ఆపద వచ్చినది
చినాది పెద్దిరాజా
అయ్యో నా చెల్లెలారా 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 మీకు ఏం కట్టం వచ్చినది చెల్లెలారా?
చినాది చెల్లెలారా
ఇక నాన్న
పెద్దిరాజా పెద్దిరాజా
పెద్దన్న నువ్వు చేతుల చెయ్యలేవా పెద్దరాజా,
ఏవా పెద్దిరాజా
మా కట్టంగా తెత్తనాని
పెద్దిరాజా పెద్దన్న చేతుల చెయ్యలేవా పెద్దిరాజా
పెద్దన్న నువ్వు చేతుల
యాదవర పెద్దరాజు ఏమన్నాడు? చెల్లెలారా మీకు ఏ కట్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మీ కట్టం నేను కడతీరుతున్నాడు యాదవర పెద్దిరాజు. చెల్లెలారా మీరు బాధపడకుండా చెల్లెలారా మీ కట్టం నేను కడతీరుతున్నాడు యాదవర పెద్దిరాజు. ఇక చేతులు చేసినాడు పెద్దిరాజు. పెద్దన్న చేకంట కలిపినాడు పెద్దిరాజు.
పెద్దిరాజు
చెల్లెలారా ఏ కట్టం వచ్చిందని మీరు నాకు ఎప్పుడు చెల్లెలారా?
నా పెద్దరాజా, నా పెద్దరాజా ఒక మాట అన్నా, ఎందుకు అంటే మాకు సంతానం కాలేదని ఒక మాట అన్నా. నువ్వేట గద వెనుకలోటి కంటే రక్త పక్ష రక్తం ఎత్తుకున్నావు, ఆ రక్తం మాకు తెచ్చిస్తే మాకు అర్థం ఉంటుంది. ఆకులు 60 లక్షలు కట్టుకున్నాం మంచిది, తోకపులో 9 లక్షలు కట్టుకున్నాము, కొమ్ముపులో కోటి లక్షలు కట్టుకున్నాం మంచిది. అన్నా మాకు అప్పు కట్టకున్నా మంచిది, కానీ రక్తం తెచ్చితే మాకు అంతే చాలన్నా, మా కడుపు అంటే మాకు అంతే చాలు.
నీకు ఇచ్చిన అప్పు తీర్చపణం.
సరే బలనే రక్తం ఎత్తనాడు యాదవర పెద్దిరాజు. ఆనాడు పక్షి అన్న మాటలు మర్చిపోయింది యాదవర పెద్దిరాజు. ఆనాడు గండవేరి పక్షి ఏమన్నది? అరే పెద్దిరాజా, ఇప్పుడు రక్తానికి అత్తను కానీ మళ్ళా నువ్వు రక్తానికి అత్త నీ ప్రాణం పోతుంది పెద్దిరాజు అన్నది. ఆ మాట మర్చిపోయింది యాదవర పెద్దిరాజు. శరణారా సరే పర్లేదు నేను మీకు రక్తం ఎత్తా, కొమ్ము పొలంలో కోటి లక్షలు కట్టకుండా పర్వాలేదు అన్నారు.
అవునన్నా.
నా అప్పంతా మీరు మాట అన్నారు. మీ కట్ట వచ్చింది మీకు కట్ట కడుతున్నా అని నేను మాట ఇచ్చిన. ఎర్రగొల్ల వాళ్ళమంటే అన్నమాట తప్ప మా వద్దకు వారం ముందెచ్చిన పాదం వెనుక పెట్టము, సవాట్లో ఉన్న జీవానికి వంగి సలాం కొట్టేటోళ్ళం కాదు. ఆడి గుర్ర వెక్కము అడ్డపట్టు పెట్టము, సుడిగుర్రం ఒక సుఖ పెట్టు పెట్టము, సవాట్లో ఉన్న జవానికి వంగి సలాం కొట్టేటోళ్ళము కాదు. ఈ ఎర్రగొల్ల వాళ్ళమంటే పాలగంప ఎత్తుకొని పరిగాజ మారరాదు, చల్లగంప ఎత్తుకొని సరదమాది ఎర్రగొల్ల పిల్ల.
కోట రైక దొరకదా. వారే నీళ్ళ ఉంతవాడు గొల్లవాడు గొల్లవాడు, వారే నీళ్ళ ఊతవాడు. సరే పర్వాలేదు, చిన్న మీకు రక్తం ఎత్తనన్నాడు. అరే పోయినారా దొనకొండ పట్ల రోడ్డు ప్రయాణం ఇలా బంధు. రక్తం ఎత్తినాక రేపు లేదు ఎల్లుండి ప్రయాణం దొనకొండ బలగాన్ని చూడబోదామన్నాడు. ప్రయాణం పనిచేసిన యాదవర పెద్దరాజు రాజమాల వేడి పోయి కత్తుల ముత్తాలు కూర కావలి పట్టుకొని కూర కావలి కత్తుల ముత్తాలు పట్టుకొని పోతా అని రాజమాల వేడికి బయలుదేరి యాదవర పెద్దిరాజు.